ప- ప- పక్కన పర
సార్.
మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ అందరం కూడా నరసరావుపేట పట్టణం మరి పల్నాడు జిల్లా ముఖద్వారమైన ఆర్టీసీ బస్టాండ్ దగ్గర మరి పర్యవేక్షణ చేస్తూ ఉన్నాము. మరి ఇప్పటికి నాలుగు సార్లు రావడం జరిగింది ఆర్టీసీ బస్టాండింగ్కి. మరి ఇక్కడున్న మరి గత గడిచిన ఐదేళ్లు వైసీపీ ప్రభుత్వంలో ఈ ఆర్టీసీ బస్టాండ్లో ఉన్న స్థలాన్ని గవర్నమెంట్ లీజుకి ఇవ్వడం జరిగింది ప్రైవేట్ వ్యక్తులకి. దీని కారణంగా ఏదైతే బస్సులు ఆర్టీసీ బస్టాండ్కి ఎంటర్ అవ్వాలో ఆ రూట్ మార్చేయటం జరిగింది. అదేవిధంగా అక్రమంగా ఒక కల్వర్ట్ ఒకటి మరి హారిజాంటల్గా అడ్డంగా తీయటం జరిగింది కాబట్టి నీళ్ళన్నీ ఇక్కడ నిలబడిపోతున్నాయి. కాబట్టి రాత్రి యుద్ధ ప్రాతిపదిక మీద ఈ కాలువను పూడ్చడం జరిగింది. అదేవిధంగా ఇక్కడున్న వరద నీరు కూడా బయటికి పంపించడం జరిగింది. అంటే పల్నాడు జిల్లా ముఖద్వారం ఇది ఆర్టీసీ బస్టాండ్ కాబట్టి ఇటువంటి లీజులు ఎవరైతే తీసుకున్నారో దాన్ని క్యాన్సిల్ చేయాలి. దీన్నే గవర్నమెంట్ కానీ మన సీఎండీ ఆర్టీసీ సీఎండీ కూడా చెప్పడం జరిగింది. మేము మేము రాతపూర్వకంగా మేము మెమోరాండం పెట్టడం జరిగింది. తప్పనిసరిగా ఆర్టీసీ బస్ స్టాండ్ని ఇవాళ దీన్ని రెనోవేట్ చేసుకోవాలి. మరి ఎప్పటి నుంచో కూడా పల్నాడు ప్రాంతం కానీ రాయలసీమ ప్రాంతం నుంచి కూడా ఎన్నో బస్సులు ఇటు వస్తుంటాయి. కడప, కర్నూలు ఈ బస్సులు ఇటే వస్తుంటాయి. కాబట్టి ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ని పల్నాడు జిల్లా ముఖద్వారంలో ఉంది కాబట్టి జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి దీన్ని అప్గ్రేడ్ చేసుకోవాలి. మరి దీని మీద మరి డిఎం కానీ ఆర్ఎం కానీ కూడా చెప్పడం జరిగింది. ఎస్టిమేషన్ వేస్తే తప్పనిసరిగా ఆర్టీసీ బస్ స్టాండ్ పాతదాన్ని పడేసి కొత్తది కడదాము. అదేవిధంగా గ్యారేజ్ ఇవన్నీ కూడా దగ్గరుండి మరి కొత్త బిల్డింగ్ కడతామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి ఆర్టీసీ మినిస్టర్ గారు కూడా కలవడం జరిగింది. తప్పనిసరిగా ఏదైతే వైసీపీ ప్రభుత్వ వ్యవస్థలని పాడైపోయినాయి, ఆ వ్యవస్థలని దగ్గరుండి రాత్రి మగళ్ళు కష్టపడతాం, బాగు చేస్తాం. ప్రజలకు అందుబాటులో తేవటానికి మీ ఎమ్మెల్యే అరవింద్ బాబు ఎప్పుడూ అందుబాటులో ఉంటాడని చెప్పి మీడియా ముఖం తెలియజేస్తున్నాము. అదేవిధంగా మీడియా సోదరులకు కూడా ఒకటే నేను హెచ్చరించేది, ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని వెలికి తీయండి. మీరు కూడా స్పందించండి, మీతో పాటు నేను కూడా స్పందిస్తాను, దాని పరిష్కారం కలగజేద్దాం.